Hi JEE aspirants and parents, welcome back to my channel. ఈ వీడియోలో అయితే ఇంపార్టెంట్ డేటా ఉంది, మీరు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా, స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు. వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో కొద్దిగానే ఉంటుంది, మరి స్కిప్ చేయకుండా చూడండి. మరి ఎవరైతే JEE Advanced 2025 prepare అవుతున్నారో మరి వాళ్ళందరికీ ఒక మోటివేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది last year 2024 JEE Advanced 2024 సంబంధించిన డేటా ఇది. Last year JEE Advanced 2024 data, ఎన్ని మార్క్స్ వస్తే ఎంత. ఇక్కడ ఆల్రెడీ నేను వీడియోలో చెప్పినట్టు డైరెక్ట్గా మార్క్స్ వర్సెస్ ర్యాంక్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మార్క్స్ వర్సెస్ ర్యాంక్, ఈ ర్యాంకు డైరెక్ట్గా మార్క్స్ నుంచి rank, there is no percentile, ఇక్కడ నో పర్సంటైల్, అది గుర్తుపెట్టుకోండి. మరి ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఆల్రెడీ మనకి పేపర్ 1 మరి 180 మార్కులకు ఉంటుంది, మరి పేపర్ 2 180 మార్కులకు ఉంటుంది, మొత్తము 360 మార్కులకు ఉంటుంది. ఒక వీడియోలో అయితే చేసిన ఆల్రెడీ నేను వీడియోలో ఇచ్చి 120 మార్కులకి మనము 120 మార్కులకి ప్రతి మ్యాథమెటిక్స్ 120 మార్కులు, కెమిస్ట్రీ ఫిజిక్స్ 120 మార్కులు, కెమిస్ట్రీ 120 మార్కులు. మీకు సిఆర్ఎల్ రావాలంటే ఓసీ స్టూడెంట్స్ మినిమం 12 మార్కులు రావాలి. ఒక్కొక్క సబ్జెక్టులో మినిమం 12 12 12 3 360. ఇది వచ్చి 10% అనమాట. 10% 10% ఈక్వల్ 10. ఇది మీకు 12 మార్కులు రావాలి, ఒక్కొక్క సబ్జెక్టులో 12 మార్కులు రావాలి కంపల్సరిగా. ఏ సబ్జెక్టులో మార్క్స్ రాకపోయినా మిమ్మల్ని తీసేస్తారు. మిమ్మల్ని తీసి మిమ్మల్ని you are not eligible for the CRL, అది గుర్తుపెట్టుకొని you are not eligible for the CRL. Aggregate total marks in different ranks in CRL గుర్తుపెట్టుకోండి. ఇది లాస్ట్ ఇయర్ సిఆర్ఎల్. సిఆర్ఎల్ అంటే తెలుసు కదా, common rank list. Common rank list, CRL అంటే కామన్ ర్యాంక్ లిస్ట్. ఈ కామన్ ర్యాంక్ లిస్ట్లో last year all India first వచ్చిన అతనికి ఎంత ర్యాంక్ వచ్చిందో చూద్దాం ఒకసారి. ఆల్ ఇండియా ఫస్ట్ వచ్చిన అతనికి 355 మార్కులు వస్తే కానీ ఆల్ ఇండియా ఫస్ట్ రాల. అంటే 355 బై 300 360 అంటే 360 మార్కులకి 355 మార్కులు వచ్చినాయి ఆ స్టూడెంట్స్కి లాస్ట్ ఇయర్. ఒకసారి చూడండి క్లియర్గా, మీకు అర్థం కాకపోతే మరి కామెంట్లో కూడా పెట్టండి. 355 మార్కులు వచ్చిన అతను ఆల్ ఇండియా ఫస్ట్ వచ్చాడంట అతను. మరి 101 300 మార్క్స్ సిఆర్ఎల్ ర్యాంకు 300 మార్కులు వచ్చిన అతనికి 101 మార్కులు వచ్చినాయి. 281 మార్కులు వచ్చిన అతనికి మరి 201 రావటం అయితే జరిగింది. మరి ఇక్కడ చూసినట్టయితే మరి అన్నీ చదవలేకపోతున్నాం కాబట్టి ఇక్కడ 4000 ర్యాంకు 4401, 177 మార్కులు వచ్చిన అతనికి 4000 వచ్చింది. అంటే ఇది అందరికీ common, open plus OC students, SC student, ST student and OBC plus EWS అందరికి కలిపి ఈ పర్సంటైల్ ఉండటం అయితే జరిగింది. మరి లాస్ట్ అయితే వీళ్ళు 109 మార్కుల వరకు అయితే పర్సంటైల్ ఇచ్చారు. 109 మార్కులకి ఎంత, 109 మార్కులు వస్తే ఎంత ర్యాంక్ వచ్చింది? 25,946. అంటే వీళ్ళకి సీటు రాదు, నో సీట్ ఇన్ ఐఐటీస్. ఐఐటిలో ఉన్నది మనకి సీట్లు ఎన్ని? 17,000 సీట్లే మాత్రమే ఉన్నాయి, అది గుర్తుపెట్టుకోండి. కానీ ఇక్కడ 25,000 ర్యాంక్ ఇచ్చారు. 25,000 ర్యాంక్ అంటే వీళ్ళకి they won't get seat in IITs అనమాట. ఐఐటీస్ 22,000 ఉన్న వరకు సీట్స్ రావు. ఇక్కడ చూడండి, ఇక్కడ 10,000 ర్యాంక్ రావాలంటే మనకి ఎన్ని మార్క్స్ రావాలి? ఇక్కడ చూడండి, 10,000 ర్యాంక్ రావాలంటే 146 మార్కులు వచ్చిన వాళ్ళకి 10,000 ర్యాంక్ వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ 10,000 ర్యాంకు, 5,000 ర్యాంకు, 5,000 ర్యాంక్ వచ్చిన వాళ్ళకి 172 మార్కులు వచ్చిన వాళ్ళకి 5,000 ర్యాంక్ రావటం జరిగింది. 6,000 ర్యాంకు 165 మార్కులు వచ్చిన వాళ్ళకి 6,000 ర్యాంక్ రావటం జరిగింది. 7,000 ర్యాంకు 159 మార్కులు వచ్చిన వాళ్ళకి 7,000 ర్యాంక్ రావటం జరిగింది. 8,000 ర్యాంక్ 154 మార్కులు వచ్చిన వాళ్ళకి 8,000. అంటే వీళ్ళకి కూడా సీట్స్ కష్టం ఓసీల్లో. అసలు లాస్ట్ ఇయర్ బాంబే ఐఐటిలో 80 అంట ర్యాంకు, 80 వచ్చిన వాళ్ళకి కంప్యూటర్ సైన్స్ వచ్చింది అతనికి. అంటే 80 అంటే అతనికి బాంబే ఐఐటిలో ఎక్కడొచ్చి ఉంటుంది అతనికి 80, మరి ర్యాంక్ 80 అంట అతనిది. అంటే అతనికి ఇక్కడ వచ్చి ఉంటుంది, నాకు తెలిసి అతనికి ఒక 320 మార్క్స్ పైన వచ్చి ఉంటాయి. ఇక్కడ ఇతనికే 101 CRL వచ్చింది, అతనికి ఓసీ అతనికి 88 ర్యాంక్ అంట. ఇంకా చూడండి, మరి ఇక్కడ చూసారా మీరు 8,000, 9,000, 9,000 ర్యాంక్ రావాలనుకో నాకెంత 149 మార్కులు వచ్చినాయి. 10,000కి 9,000కి ఎంత తేడా ఉంది? 3 మార్కులు తేడా ఉంది, గుర్తుపెట్టుకోండి. జస్ట్ 3 మార్కుల్లో ఇతనికి 1000 ర్యాంక్ తేడా వచ్చింది. 3 మార్క్స్, ఇక్కడ 3 మార్క్స్లో 1000 ర్యాంక్ తేడా వచ్చింది డిఫరెన్స్. గుర్తుపెట్టుకోండి, ప్రిపేర్ అయిన వాళ్ళు కసి ఉండాలి, మనలో కసి ఉంటే ఏదైనా సాధ్యమే, అది గుర్తుపెట్టుకోండి. 11,000 ర్యాంకు, 11,000 ర్యాంక్ రావాలంటే మనకి 142 మార్క్స్ వచ్చినాయి. మరి టోటల్గా చూస్తే 109 మార్కుల వరకు లాగారు వీళ్ళు. డేటా అయితే official data, this is official data, మనం ఏ వెబ్సైట్ నుంచి తీసుకోలేదు ఇది. This is a JEE Advanced 2024 official data, అది గుర్తుపెట్టుకోండి.
అఫీషియల్. ఇది ఓసీ పిల్లల డేటా అనమాట. ఇది ఓసీ పిల్లలకి సంబంధించిన డేటా. ఇది ఓసీ పిల్లలు సంబంధించిన కామన్ ర్యాంక్ లిస్టు ఇచ్చారు. వీళ్ళకి 6.7 aggregate total marks general EWS, general ఈడబ్ల్యూఎస్కి ఎన్ని మార్క్స్ వస్తే 326 వచ్చిన వాళ్ళకి first rank. Last year EWS students ఎంతమంది ఉన్నారంటే ఇక్కడ 5433 మంది స్టూడెంట్స్. సపోజు ర్యాంక్ నెంబర్ 1 326, మరి ర్యాంక్ 101 227, అంటే 98 మార్కుల వరకు దించారు. 98 వచ్చిన వాళ్ళకి 5433 ర్యాంక్ రావటం అయితే జరిగింది. మరి ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి aggregate total marks with different ranks. ఇక్కడ direct marks versus rank direct, అది గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి మీరు. మరి 328 మార్కులకి ఓబీసీకి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఇక్కడ చూడండి 328, ఇక్కడ 326కి ఈడబ్ల్యూఎస్ ఫస్ట్ ర్యాంక్ రావటం అయితే జరిగింది. ఇక్కడ 326కి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూద్దాం మనం. ఇక్కడ 326 మార్కులకి ఫస్ట్ ర్యాంక్ ఈడబ్ల్యూఎస్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఇక్కడ ఓబీసీలో 328 మార్కులకి ఆల్ ఇండియా ఫస్ట్ వచ్చాడు ఓబీసీలో. ఇది ఓబీసీలో ఈడబ్ల్యూఎస్లో ఫస్ట్ ఇది. అదేవిధంగా చూసినట్టయితే మరి ఎస్సీ ఎస్టీ కూడా చూద్దాం ఒక్కసారి. చూస్తే ఎస్సీలో 303 మార్కులు రావాలమ్మా, ఆల్ ఇండియా ఫస్ట్ ఇతను. All India first SC category, SC కేటగిరీలో ఆల్ ఇండియా ఫస్ట్. ఓపెన్లో అయితే 355 మార్కులు బాగా నచ్చినాయి ఇతనికి, కళ్ళు మూసుకిచ్చేస్తారు. 54 మార్కులు వచ్చిన అతనికి 5682 మార్కులు. అంటే వీళ్ళకి సీట్స్ కొంచెం కష్టం, ఎందుకంటే ఎంత మరి సీట్స్ అయితే ఈ ర్యాంక్స్లో ఈ లాస్ట్లో ఇక్కడ వరకు వీళ్ళకి ఏమన్నా మరి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ వరకు అయితే సీట్స్ వచ్చే అవకాశం ఉంది. రాబోయే కాలంలో ప్రతి ఐఐటిలో ఎన్ని మార్క్స్కి మీకు సీట్ రావచ్చు అనేది మనం ఒక వీడియో చేయబోతున్నాము. మరి బాంబే ఐఐటిలో ఎన్ని మార్క్స్ వస్తే సీట్ వస్తుంది, మరి మెడ్రాస్ ఐఐటిలో, చెన్నై ఐఐటిలో ఎన్ని మార్క్స్, అన్ని 23 ఐఐటీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుంచుతాను. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 23 ఐఐటీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని నేను రాబోయే కాలంలో నేను రోజు ఒక్కొక్క వీడియో మీకు మీ ముందు ఉంచబోతున్నాను. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని షేర్ చేయండి, లైక్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే మీకు ఇలాంటివి వస్తూ ఉంటాయి. తర్వాత అగ్రిగేట్ మార్క్స్ ఎస్టీ స్టూడెంట్ అమ్మ, గుర్తుపెట్టుకోండి, ఎస్టీ స్టూడెంట్ 239. చూసారా, ఎస్టీలు కూడా తక్కువ అంచనా వేయడానికి వీలు లేదు. ఇక్కడ 299 మార్కులు.
ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఎస్టీ అతను 299కి అతనికి ఫస్ట్ వచ్చింది, ఎస్సీ అతను 303, మరి అదేవిధంగా ఓబీసీ 328, ఈడబ్ల్యూఎస్ 326 మార్కులు. 326 మార్కులు వచ్చిన వాళ్ళకి మరి ఎస్టీ స్టూడెంట్స్ చాలా తక్కువ మంది ఉన్నారు. మొత్తము 1800 మందిని తేల్చారు ఇక్కడ. ఇక్కడ 1800 మందిని తేల్చారు. ఇక్కడ 5682 మందిని తేల్చారు. ఇది డేటా ఉంటుంది. ఇది just for your preparation. JEE Advanced SC students ఎవరైతే ఉన్నారో మీకు ఒక 60 మార్కులు వస్తే మీకు సీట్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ వరకు వీళ్ళకి డౌట్ అనమాట, less chance ఉంటుంది వీళ్ళకి. ఇక్కడ వరకు వాళ్ళకి కాన్ఫిడెంట్గా 64 మార్కులు వస్తే మీకు ఐఐటిలో సీటు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మరి ఓబీసీ ఎన్సిఎల్ వాళ్ళకి కనీసం ఇక్కడ 111 మార్కులు వస్తే సీట్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా చూసినట్టయితే మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 116 మార్కులు ఇక్కడ వరకే సీటు వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఓబీసీ ఇది సిఆర్ఎల్ ర్యాంక్ కాబట్టి aggregate total mark different ranks వీళ్ళకి కూడా వీళ్ళకి కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ మంది 150 మార్కులు ఇక్కడ వరకు సీట్స్ రావచ్చు. ఇక్కడ వరకు ఎన్ఐటి సీట్ని రావచ్చు, ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మరి అదేవిధంగా aggregate total marks with different ranks SC 64 మార్కులు వస్తే ఎస్సీ వాళ్ళకి సీట్ వస్తుంది. ఎస్టీ వాళ్ళకి 58 మార్కులు దాకా 66 ఇక్కడ వరకే సీటు రావచ్చు. ఇక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అంటావా అందరికీ రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకున్న డిమాండ్ అలా ఉంటుంది. మరి చూసారు. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రానున్న కాలంలో మరి ఐఐటి బాంబేలో ఎన్ని మార్క్స్ రావాలి, అదేవిధంగా మెడ్రాస్లో ఎన్ని మార్క్స్ రావాలి, కాన్పూర్లో ఎన్ని మార్క్స్ వస్తే వస్తుంది, ఇట్లా మరి బ్రాంచ్ వైజ్ ఇవ్వటానికి మనం ట్రై చేస్తాం. బ్రాంచ్ వైజ్ ఓన్లీ కంప్యూటర్సే కాదు. తర్వాత మరియు సపోజ్ ఐఐటి హైదరాబాద్ తీసుకున్నారనుకోండి, ఐఐటి హైదరాబాద్లో మరి కంప్యూటర్ సైన్స్కి ఎన్ని మార్క్స్ వచ్చినాయి, మరి దీనికి ఎన్ని మార్క్స్ వచ్చినాయి, దానికి ఎన్ని మరి మ్యాథమెటిక్స్ ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్కి ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఎలక్ట్రికల్కి ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఇట్లా డిఫరెంట్గా నేను చేయటానికి ట్రై చేస్తాను. మరి రానున్న కాలంలో ప్రతి ఒక్కళ్ళు మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే మీ యొక్క ఆటోమేటిక్గా మరి మీలో ఒక మోటివేషన్ అనమాట. అగ్రిగేట్ జనరల్ అసలు ఇది 360 మార్కులకమ్మా, ప్రతిదీ 360 మార్కులు గుర్తుపెట్టుకోండి. మరి నిద్రపోయే లేచినా చెప్పాలి మీరు. ఎస్సీ స్టూడెంట్స్ ఇక్కడ 64 మార్కులు వస్తే మరి ఏ కేటగిరీ వాళ్ళకి ఎన్ని మార్క్స్ రావాలి, అది మరి వీడియోలో సారాంశం. ఏ కేటగిరీ వాళ్ళకి ఎన్ని మార్క్స్ వస్తే ఐఐటిలో సీటు వచ్చే అవకాశం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best, thank you, bye.